హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులతోని, దుర్గామాత ఆశీస్సులతోని. జై durgabhavani tarot reading అండి. నేను మీ రాణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? ఓకే. ఈరోజు ఏంటి మన కంటెంట్ అంటే, మీ నుండి విడిపోయిన ఈ వ్యక్తి మీకోసం ఏమనుకుంటున్నారో చూద్దాం. మీ నుండి ఎవరైతే విడిపోయారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నాడో చూద్దాం మరి. ఓకేనా? ఓకే, చ డన్. హాయ్ ఫ్రెండ్, అయితే మీ నుండి విడిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మరి మీ గురించి ఏమనుకుంటున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? Knight of Pentacles. ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని దక్కించుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ నేను మీకోసం వెయిట్ చేస్తా అని చెప్పేసి ఆయన అనుకుంటున్నారు. మీ నుంచి విడిపోయిన వ్యక్తి మీకోసం ఎన్ని రోజులకైనా నేను ఎదురు చూసుకుంటూ ఉంటా అని చెప్పేసి ఆయన ఎలా అనుకుంటున్నారో, మీరు కూడా ఎన్ని రోజులైనా కూడా నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తా అని చెప్పేసి ఆయన కూడా మీరు కూడా అనుకుంటున్నారు. ఎవరైనా ఉన్నారో మీరు కూడా అదే విషయం అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఏమొచ్చిందంటే జస్టిస్, అంటే ఎవరో మీ మిమ్మల్ని ఆదేశిస్తున్నారు. అంటే మిమ్మల్ని ఏ నిర్ణయం అయినా ఒకటి గట్టిగా తీసుకోమని చెప్తున్నారు. ఎవరో మేము మరి అక్కడ సైడే వాళ్ళు కావచ్చు, అబ్బాయి సైడ్ వాళ్ళే కావచ్చు, అమ్మాయి సైడే వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని మాటలతోని కట్టిపడేశారు. నిర్ణయం మీకే వదిలేసిండ్రు. అర్థమవుతుందా?
అయినా సరే అతను ఎవరైతే ఉన్నారో మీకోసం ఏ యుద్ధం చేసైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరి చేతుల్లో బంధించబడ్డారబ్బా, ఇదో మీరు ఎవరి చేతుల్లోనో బంధించబడ్డారు. మీ ఫ్యామిలీలో మాత్రం విచారం జరుగుతుంది. మరి వీళ్ళతో కలుపుదామా వద్దా అనేది విచారాలు జరుపుతున్నారు. నిజమా కాదా మీరే చెప్పండి. నిర్ణయాలు జరుగుతున్నాయి. ఇది మీరు మాత్రం చాలా డీప్ లవ్లో ఉన్నారు. మీరు మాత్రం చాలా డీప్ లవ్లో ఉన్నారు. ఒకరిని ఒకరు వదిలే సమస్య లేదు అన్నట్టు మీరిద్దరు ఉన్నారు. ఓకే, మీది పూర్వజన్మ సంబంధం. ఓకేనా? మీరు ఎవరైనా కావచ్చు, అండ్ మీరు లవర్సే కావచ్చు, లేకపోతే మీ సెకండ్ ఫ్యామిలీ కావచ్చు, మీ ఫ్యామిలీయే కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే మీరు ఎవరైతే మిమ్మల్ని మీ నుంచి విడిపోయిన ఈ వ్యక్తిని మీ మీకోసం ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని దక్కించుకుందాం అనేసే ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా హ్యాపీగా ఉండండి. ఇది మీ ఇద్దరికి రాసి పెట్టిన పూర్వజన్మ సంబంధం కాబట్టి మీరు అనుకునే సక్సెస్ అవుతుంది. మీరు ఆల్వేస్ మంచిగా ఉంటారని చెప్పేసి నేను శివయ్యని కోరుకుంటున్నాను. జై దుర్గా భవాని, జై దుర్గామాత. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? Thank you. Hi friends, మనము మీ నుండి విడిపోయిన వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకున్నాం కదా. దాని గురించి మనం ఒకసారి ఏంజల్ని కూడా అడిగితే బాగుంటుందేమో. ఓకేనా? ఓకే, చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉన్నారు? ఎండలు బాగున్నాయా? ఎండలు బాగున్నాయా మీ సైడ్? ఎక్కడెక్కడో ఫోన్లు చేస్తూ ఉంటారు.
ఆ ఏంజలే మీకోసం పంపించినట్టున్నది. ఓకే అండి. ఏం లే ఏంటండి, ఏం లేదు. అందరం హ్యాపీగా ఉండాలి, ఇంకొకరిని హ్యాపీగా ఉంచాలి, అంతేనా? Please self. Angel ఏం చెప్తుంది ఇందాక ఏమొచ్చిందంటే పీస్ఫుల్ రిసాల్యూషన్, అంటే మీరు ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మీ ప్రశ్నకు సమాధానం అదే దొరుకుతుంది అని చెప్పేసి ఏంజిల్ కార్డ్ మనకు చెప్తుంది. కాబట్టి మీరు ఎంత పీస్ఫుల్గా ఉండి మైండ్తో పని చేయండి, ఓకేనా? ఓకే. ఇంకా within the next few months అంటే ఐదు రోజులు కావచ్చు, ఐదు వారాలు కావచ్చు, ఐదు నెలలు కావచ్చు, మీరు అనుకునేది సక్సెస్ కావడానికి. అవునా? ఏంజిల్ కార్డ్స్ మీకు తెలిసే కదా ఎంత రియాలిటీ ఉంటుంది అనేది. మీరు నమ్మే వాళ్ళు ఎందరో నాకు కామెంట్ పెట్టండి. ఏంజిల్ నెంబర్స్ అయినా, ఏంజిల్ కార్డ్స్ గురించి అయినా, ఏంజిల్ నెంబర్స్ ఎంతమంది నమ్ముతారు అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? వెయిట్ చేయండి. ఇక్కడ ఏమొచ్చింది? వెయిట్ చేయండి. ఎందుకంటే ప్రతి సొల్యూషన్కి వెయిటింగ్. మనం ఎంతెంత వెయిట్ చేస్తామో దానికి మనకి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి వెయిట్ చేయండి అని చెప్పేసి వచ్చింది. కాబట్టి మీరు ఓపికతోటి, ఓపిక వహించుకొని ఎదురు చూస్తూ ఉండండి. మీ లైఫ్లో మంచి రోజులు రాబోతున్నాయి, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి అని చెప్పి చెప్తున్నాయి. కాబట్టి నమ్మండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేమైనా సమస్యలు ఉంటే నా నంబర్కి కాల్ చేయండి, రీడింగ్ తీసుకోండి. ఏమండోయ్, రీడింగ్ తీసుకోండి, పర్సనల్ రీడింగ్ తీసుకొని కాల్ చేయండి, ఓకేనా? ఇంకా మంచి మంచి విషయాలు, మంచి మంచి మాటలు మాట్లాడుకోవడానికి మన నెంబర్ ఉంది. ఏదైతే మన ఛానల్ ఉందో దాంట్లో మాట్లాడుకుందాం. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. నేను కూడా ఇంకా కంటెంట్స్ మీకు చాలా అందియబోతున్నాను. నా నుంచి మీకు ఉపయోగకరమైన వీడియోస్ జరుగుతాయి. నా నుంచి ఎంతవరకు వీలైతే అంతవరకు నేను మంచి చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. నైంటీ నైన్ పర్సెంట్ నేను మంచి చేస్తూనే ఉంటాను మీకోసం. మీరు ఎవరైతే ఉన్నారో, మీకు ఏ ఆలోచన ఉందో, మీకు డబ్బు గురించి అయినా, మీకు ఆర్థిక ఇబ్బందుల కోసమైనా, మీరు దేనికోసమైనా నాకు కాల్ చేయండి, పర్సనల్ రీడింగ్ తీసుకోండి. మీకు నేను హెల్ప్ఫుల్గా ఉంటానని నేను హామీ ఇస్తున్నా, ఓకేనా? డన్.
Thank you very much. ధన్యవాదములు. Okay, thank you.